హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి చెప్పాను కదండి ఇక్కడ ట్రిప్ అయితే వచ్చామనేసి. చైనా బోర్డర్ ముందు వీడియో ఉంది కదా, ఆ కంటిన్యూ వీడియో అయితే ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము changoli అయితే వెళ్తున్నాము చైనా బోర్డర్ చూసుకొని. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మాత్రం చూడండి, చైనా బోర్డర్ చాలా బాగుంటుంది. ఆ వీడియో తర్వాత వీడియో వచ్చేసి changoli అండి. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ఇది. ఆ వీడియో అలా రన్ అవుతూ ఉంటుంది, ప్లీజ్ చూడండి. మేము ఇప్పుడు వచ్చేసి changoli వెళ్తున్నామండి. changoli వచ్చేసి చంగోలీలో మ్యాక్సిమం ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ అండి, చాలామంది టూరిస్టులు అయితే ఉంటారు. అక్కడ మేము శివమందిర్కి అయితే వెళ్ళామండి చంగోలీలో. అక్కడ చంగు లేక్ అని ఒక రకమైన జంతువులు ఉంటాయి, వాటితో ఫొటోస్ అయితే తీసుకుంటారు అనమాట. ఆ వీడియోస్ అన్నీ నేనైతే పోస్ట్ చేస్తాను, చూడండి. ముందుగా రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము 15 రోజుల ట్రిప్ అని చెప్పాను కదండి. 15 రోజుల ట్రిప్లో ఇది వచ్చేసి 5వ రోజు అండి. ఇక్కడ మేము sikkimలో ఉన్నామండి 5 డేస్. ఆ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేశానండి. sikkimలో ఏమేమి చూసాము, గ్యాంగ్టాక్లో ఉన్న చైనా బోర్డర్, ఇంకా వచ్చేసి changoli, ఇంకా వాటర్ ఫాల్స్.
Amar Akbar Anthony. Amar.
इकडे तिकडे हो गया.
ఇది సూపర్గా ఉంది.
అది.
మరి ఇక్కడ మేము changoli అయితే వచ్చామండి. ఇక్కడైతే చూసారా టూరిస్ట్ ప్లేస్ మాట, ఎంతమంది వచ్చారో. ఇక్కడ మన ఆర్మీ జవాన్లు కూడా ఉంటారండి. ఇక్కడ వచ్చేసి శివ మందిర్కి అయితే వచ్చాము. కానీ చాలా చల్లగా ఉందండి ఆ ఏరియా. కాలు కింద పెట్టగానే తిమ్మిర్లు అయిపోయాయన్నమాట, అంత చల్లగా ఉంది. చాలా కొండ మీద కదండి ఉంది ఏరియా. ఇంకా చూడండి ఎంత చల్లగా ఉందో ఈ ప్లేస్ అయితే. మేము చైనా బోర్డర్కి వెళ్ళాం కదండి, అక్కడైతే ఇంకా కొంతమందికి అయితే ఆక్సిజన్ ప్రాబ్లం కూడా వచ్చిందని అన్నారు. నాకైతే అలా అవ్వలేదులేండి. కొంతమందికి అయితే ఆక్సిజన్ ప్రాబ్లం వచ్చింది అనేసి అన్నారు. నాకైతే బాగానే ఉంది. ఇకైతే శివ మందిర్కి అయితే వచ్చామండి. ఇక్కడ మనమే వాటర్ వేసి ఆ శివుడిని అయితే పూజించుకోవచ్చు. చాలా బాగుందండి ప్లేస్ అయితే మాత్రం, చాలా ప్రశాంతంగాన. ఎవరైనా రావాలని అనుకుంటే మాత్రం ముందు sikkim వచ్చి అక్కడి నుంచి వెహికల్స్ ఉంటాయండి, బుక్ చేసుకొని ఇలాగా చైనా బోర్డర్ ఇంకా changoli ఇంకా వాటర్ ఫాల్స్ ఇంకా డార్జిలింగ్ ఇవన్నీ చూడొచ్చండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. సెలవుల్లో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మేమైతే శివునికి ఇలాగా నీళ్ళతో అభిషేకం చేసుకొని దండం పెట్టుకుని అయితే మేము ఇంకా బయలుదేరిపోయామండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం అనేసి మేము రెడీ అయ్యాము. బట్ కానీ ఇక్కడ చంగు లేక్ అంటారంటండి ఈ జంతువుల్ని. వీటితో కొన్ని సెల్ఫీలు అయితే తీసుకున్నాం. ఆ కొండ మీదకి ఎక్కుతున్నా చూడండి, వాటికో ప్రైజ్ ఉంటుంది. అంటే మనం గుర్రపు స్వారీ అలాగా ఈ జంతువుల్ని ఇలాగ ఎక్కి ఇక్కడ నడుస్తారన్నమాట. ఒక ఇన్ని కిలోమీటర్లకి ఇంత డబ్బులు అనేవి ఉంటాయన్నమాట. ఆ కొండ మీదకి ఎక్కి నడిపిస్తారు, వాటికో ప్రైజ్ ఉంటుంది. ఫొటోస్కి అయితే ఫొటోస్ దాన్ని ఎక్కి ఫొటోస్ తీసుకోవడానికి 100 రూపీస్ తీసుకున్నారండి. ఇలాగ నడడానికి అయితే ఒక ప్రైజ్ ఉంటుందట. మామూలుగా నడడానికి అంటే రోడ్డు మీద నడిచేదానికి ఒక ప్రైజ్ ఉంటుంది. కాకపోతే నడచండి పర్లేదు, వాళ్ళకి అదే కదా జీవనాధారం.
తిరిగానా వస్తుంది
నాకైతే అనిపించింది వాళ్ళకి ఇంకా అక్కడ జీవనాధారం అదేనండి, వాటి మీద ఇంక బతుకుతారు వాళ్ళు.
వీడియో.
ఇంకా మేమైతే ఫొటోస్ తీసుకొని ఇంకా బయలుదేరిపోతున్నాము. ఇక్కడ టాటా సుమోస్ ఉంటాయండి, వీటిని బుక్ చేసుకొని ఒక ప్యాక్ ఉంటుందన్నమాట, టూరిస్ట్ ప్యాక్ ఉంటుంది. వాటిని బుక్ చేసుకొని ఇలా తిరగచ్చండి. మాతో వచ్చిన ఈ 8 మెంబర్స్ అండి. వీళ్ళు వచ్చేసి వైజాగ్ వాళ్ళేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బయలుదేరిపోయామండి మేము. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి, changoli చూసిన తర్వాత వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాలి. అక్కడికైతే బయలుదేరుతున్నాం. కానీ మధ్యలో మంచి సీనరీస్ అండి, చాలా బాగుంది. కానీ మేము ఇలా బయలుదేరిన 10 నిమిషాలకే మంచు వర్షంలా వచ్చిందండి. పొగ మంచు మాట, అంటే మంచు వర్షం కాదు, పొగ మంచులా వచ్చింది. రోడ్డు అంతా ఇంకా మంచు అయిపోయింది అన్నమాట. చూస్తున్నారా దారి అలా ఉంటుందండి, కొండల మధ్యలో నుంచి దారి. ఇగోండి పొగ మంచు అని చెప్పాను కదా, పొగ మంచు అయితే స్టార్ట్ అయ్యింది. ఒక పావు గంట అయితే ఉందండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి వాటర్ ఫాల్స్ దగ్గర.
మంచేనండి.
అక్కడ ట్రక్ డ్రైవర్ అయితే మాకు చెప్పారండి, ఇక్కడ వాతావరణం డిఫరెంట్గా ఉంటుందని. అప్పటికే వర్షం ఉంటుందంట, అప్పటికే మంచు తుఫాను, పొగ మంచు తుఫాన్ లాగా, నెక్స్ట్ ఎండ, ఎప్పటికే వాతావరణం ఉంటుందో తెలియదంటండి. మేము వెళ్ళేసరికి ఒక్క పావు గంటనండి పొగ మంచు ఫుల్ కమ్మేసింది అన్నమాట. అతను అన్నారన్నమాట, అప్పటికే ఎండ ఉంటుంది, అప్పటికే వర్షం పడిపోతుంది, డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ వాతావరణం అనేసి. ఒక్క పావు గంట అయితే ఉన్నది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా కోసం వచ్చింది మీ పొగ మంచు అనిపించింది, అంత బాగా ఎంజాయ్ చేసాము. కానీ వెహికల్స్కి మాత్రం పొగ మంచు ఉంటే చాలా ఇబ్బంది అంటండి డ్రైవింగ్కి, వాళ్ళకి ఎండ ఉంటేనే బాగుంటుంది అన్నారు.
దిగు దిగు.
మమ్మీ ఇక్కడ ఊతే చూడు, అక్కడ ఇక్కడ ఊతాడు.
బాగుందా?
సూపర్.
అలాగే.
ఇంకా చిన్నపిల్లలలా అయిపోయామండి అక్కడ. అంటే ఎంజాయ్ చేసాం అంత బాగా, చాలా హ్యాపీ అయ్యింది. చూసే ఉంటారు ఎలాగెళ్తామో. ఇంకా అదొక ఆనందం అయితే అనిపించిందండి. ప్రకృతి అందం కదా, ఎంత బాగుందో, చాలా బాగా. ఇంకా చిన్న పిల్లలు అయిపోయి అందరూ అంత బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడేస్తున్నారా, ఒక్క పావు గంట ఉంది, మళ్ళీ నార్మల్ అయిపోయింది వాతావరణం అంతా, మళ్ళీ ఎండ అయితే వచ్చేసింది.
మనకి.
ఇదంతా చైనాకి మనకి బార్డర్ కదండి, చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్. కాగితం కానీ ఇంకా మనం తాగే టీ కప్స్ కానీ ఏవి కింద మాత్రం పడేయకూడదు. చాలా నీట్గా అయితే ఉంచుతారు. చాలా డిసిప్లిన్గా కూడా ఉన్నారండి అక్కడ అందరూ పీపుల్స్. మేమైతే అదైతే అబ్జర్వ్ చేసాము. sikkimలో కూడా ఒక చిన్న చాక్లెట్ ముష్ కవర్ వేసినా సరే ఫైన్ వేస్తారంట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలని మాకు వెహికల్ డ్రైవర్ చెప్పారు. అక్కడ రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయని అన్నారు. అదే రూల్స్ మన వైజాగ్లో కూడా ఉంటే బాగుండు అనిపించింది. వైజాగే కాదు ఆంధ్ర కూడా ఉంటే బాగుండు అనిపించింది. కొంచెం నీట్గా ఉంటుంది, ఇంకేం కాదు. చాలా స్ట్రిక్ట్ రూల్ అండి. ఒక పేపర్ కానీ ముచ్చు కవర్ కానీ ఏవి వేయకూడదు, చాలా నీట్గా ఉంచాలంట, లేదంటే ఫైన్ వేస్తారంటండి. అవన్నీ చూసుకొని ఇంకా sikkim అయితే వస్తాము. ఇది sikkim అసెంబ్లీ అండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో, చాలా డిసిప్లిన్ అండి. అదే డిసిప్లిన్ మొత్తం ఇండియా అంతా ఉంటే బాగుండు, అంతే క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది. అవే రూల్స్ ఇండియా మొత్తం ఉంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. చాలా నీట్గా నాకైతే అక్కడైతే డిఫరెంట్ వాతావరణం అనిపించింది, చాలా బాగుంది. మేము మార్నింగ్ 6 బయలుదేరితే ఇక్కడ రూమ్స్కి వచ్చేసి 4కి అయితే వచ్చాము రిటర్న్. అవన్నీ చూసుకొని మేము ఉంటున్న హోటల్ అయితే ఇదండి. అక్కడ హోటల్స్ కూడా రూల్స్ అనండి. అసలు మన పెద్ద పెద్ద నోరు పెట్టి మాట్లాడకూడదు, నీట్ కామ్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి. అక్కడ కూడా చాలా నీట్గా ఉన్నది. ఇన్నిసార్లు ఎందుకంటే చెప్తున్నాను, ఇవే రూల్స్ మనం పాటిద్దామండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారా హోటల్ మెయింటెనెన్స్ ఎంత బాగుందో, చాలా బాగుంది. అక్కడ సర్వింగ్ కూడా చాలా బాగుంటుందండి. అక్కడ మ్యాక్సిమం మనకి న్యూడిల్స్, మ్యాగీస్ అవే దొరుకుతాయండి. ఈ రోజుతో ఇంకా గ్యాంగ్టాక్ వీడియోస్ ఇంకా అయిపోయాయండి. రేపటి నుంచి అయితే నేపాల్ వీడియోస్ ఉంటాయి, అవి అయితే మిస్ అవ్వద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను. మ్యాక్సిమం డైలీ vlogs ఇంకా టెంపుల్ vlogs అయితే ఉంటాయి మన ఛానల్లో.
కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ అమ్మాయిని అయితే నన్ను అయితే ఎంకరేజ్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you.